ఒక నిజాయితీ నిస్వార్థపరుడు మంచి చెయ్యాలనే ఒక సంకల్పంతో రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు ఎంత మేలు చేకూరుతుందో అక్షరాల ఈరోజు మనం చూస్తున్నాం. సామాన్యుడి కష్టాలు కన్నీటిని తొలగించే దిశగా సామాన్యుడి గలాన్ని ఆత్మగౌరవంగా మార్చి వారి గలాన్ని సింహగర్జనగా మార్చిన ఒక ధీరుడు. యువగళం మూడు వేల నూట యాభై ఏడు కిలోమీటర్లు, పదకొండు ఉమ్మడి జిల్లాలు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వందల ముప్పై రెండు మండలాలు, రెండు వేల ఇరవై ఎనిమిది గ్రామాలు. అడుగడుగున సామాన్యుడి కష్టాన్ని తొలగించే దిశగా అడుగులు వేశారు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా గత ప్రభుత్వాన్ని గడగడలాడించిన ఒక సింగం. రాజకీయాల్లో ఒక కెరటంలా నిలిచారు. ప్రజానాయకుడిగా ఎదగటం అంటే అంత మామూలు విషయం కాదు. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విమర్శలు, వాటన్నిటినీ ఆయన విజయంతో కాలుతో తొక్కారు. అటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఆయన మనసు వెన్న. తాత ఎన్టీఆర్ గారు మధ్యాహ్న భోజన పథకం పేద విద్యార్థులకు కడుపు నింపే దిశగా అడుగులు వేస్తే, ఇంటర్ విద్యార్థులకు కూడా ఆహారం పెట్టి మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దిన ఒక విద్యావంతుడు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను అందించారు. ప్రజా దర్బార్ ఐదు వేల ఎనిమిది వందలకు పైగా అర్జీలు యాభై రోజుల్లో అందితే నాలుగు వేల ఏడు వందలకు పైగా అర్జీలను సమస్య పరిష్కారం చూపారు. ఒక సామాన్యుడు, పేదవారు కన్నీరు వచ్చినా కష్టం వచ్చినా ఈరోజు పరిగెత్తుకుంటూ ప్రజా దర్బార్కి వెళ్తున్నారంటే నారా లోకేష్ గారు ఎంత సమస్య పరిష్కారం చూపుతున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెడితే వెంటనే స్పందిస్తున్నారు, వెంటనే సమస్యకు పరిష్కారం చూపుతున్నారు. అలా ఎడారి బతుకుల్లో సెలయేరుగా నిలిచారు. వీరేంద్ర, మామిడి దుర్గ, కువైట్ శివ ఇలా ప్రతి ఒక్కరూ ట్విట్టర్లో పోస్ట్ పెడితే వెంటనే స్పందించి సొంత ఖర్చులతో వారిని విదేశాల నుంచి స్వదేశాలకు రప్పించారు. ఇదొక్కటే కాదు, విద్యార్థులు బసవయ్య గారు, జి కార్తిక ఇలా ప్రతి ఒక్కరికి కాలేజ్ ఫీజుని కూడా కట్టారు. మంగళగిరిలో ఇప్పుడు వరకు జరగని అభివృద్ధిని చేసి చూపించిన నాయకుడు. నియోజకవర్గ పరిధిలో గడ్డి మిషన్లు తొంభై వేలు పెట్టి ఐదు మిషన్లు కొని వారికి గడ్డిమి కూడా రోడ్డు వైపున లేకుండా చేశారు.
ప్రత్యేకంగా యువత కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు ఏర్పాటు చేసే దిశగా పెట్టుబడుల కోసం అమెరికా వెళ్ళి రెండు వందలకు పైగా సీఈఓలతో పర్యటన చేసి అమెజాన్, విశాఖలో టీసీఎస్, గోద్రేజ్, ఫాక్స్కాన్, లూలు ఇలా ప్రతి కంపెనీని తీసుకొస్తున్నారు. ఆల్రెడీ నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు జరిగాయి. టీడీపీకి, యువతకు, ఆంధ్రప్రదేశ్కు వెన్నుముకగా నిలిచిన నాయకుడు. ఈరోజు పుట్టినరోజుకు కూడా మన యువతకు ఉద్యోగాలు కల్పించే దిశగా దావోస్ పర్యటన చేస్తున్నారు. ఉద్యోగాలు కల్పించే దిశగా ఆయన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి మన కోసం దావోస్ వెళ్ళారు. ప్రత్యేక నారా లోకేష్ అన్నయ్యకు యువగళం అనూష మా ఏలూరు తరపున, మా ఫ్యామిలీ తరపున జీవితాంతం మీకు రుణపడి ఉంటానన్నయ్య. ప్రత్యేకంగా హ్యాపీ బర్త్డే టు you.